పిఠాపురంలో జనసేన అధినేత పవన్ పై ఖచ్చితంగా విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు వంగా గీత. ప్రజల మద్దతు తనకే ఉందని, పిఠాపురంలో వైసీపీ ప్రజలు గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పారు. పిఠాపురం నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి వంగా గీతతో మా కాకినాడ ప్రతినిధి రాజేష్ ఫేస్ టు ఫేస్.
ఇవన్నీ పెట్టడం వల్ల.
లో వైసీపీ అభ్యర్థి వంగా గీత వారి ప్రచారాలు అయితే దూసుకుపోతున్నారు. ప్రస్తుతం ఎవరైతే వంగా గీత అయితే మన వద్ద ఉన్నారో వారిని అడిగి మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, మీరు ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ప్రస్తుతం కొండవేరలో అయితే ప్రచారంలో ఉన్నారు. ఇక్కడ ప్రజలు మిమ్మల్ని ఏ రకంగా ఆహ్వానిస్తున్నారు?
ప్రజలు చాలా జగన్ గారి నమ్మ మీద నమ్మకంతో మమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. మీరే చూసారు, ఇప్పుడు ఏ కాలనీ తిరిగినా కూడా వాళ్ళు మమ్మల్ని పిలుస్తున్నారు, మాట్లాడుతున్నారు, వాళ్ళకి అందిన కార్యక్రమాలు కానీ జరిగిన కార్యక్రమాలు చెప్తున్నారు, మళ్ళీ ఇంకా చేయాల్సినవి కూడా చెప్తున్నారు అందరూ కూడా. ఇప్పుడు రోడ్లు వేస్తున్నారు, సిమెంట్ రోడ్లు, డ్రైన్ కావాలని అడుగుతున్నారు. అట్లాగే అరవై సంవత్సరాల నిండులోకి మా పెన్షన్ కూడా వెంటనే పెట్టమని అడుగుతున్నారు. దురదృష్టవశాత్తు ఈ కిందటి నెల ముందు నెల భర్తలు చనిపోయిన వాళ్ళు పెన్షన్స్ అడుగుతున్నారు. ఈ కాకుండా ఓవరాల్గా ఏంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పేదలందరికీ గౌరవం దక్కింది. ఇంటికే పెన్షన్ కానీ ఇంటికే పథకాలు కానీ డైరెక్ట్గా మా ఖాతాల్లో పడడం కానీ అన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి నిష్పక్షపాతంగా పరిపాలన జరుగుతుంది, గ్రామాల్లో అభివృద్ధి కూడా జరుగుతుంది. కాబట్టి మేము జగన్ గారికే వేస్తామని వారే స్వాగతం చెప్తున్నారు.
ప్రధానంగా చూసుకుంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ చూసే నియోజకవర్గం పిఠాపురం నియోజకవర్గం. అంటే దానికి ముఖ్యంగా చూసుకుంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఒక పక్క, మరో పక్క మీరు ఎంపీగా చేశారు, సీనియర్ నాయకులుగా ఉన్నారు, ఇక్కడ మీరు అభ్యర్థిగా బరిలో ఉన్నారు. అంటే ఒక పక్క జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని ఇక్కడ ఓట్ బ్యాంకు లేదా ఇక్కడ ఉన్న ప్రజలు వారికి పట్టం కడతారని చెప్పి ఒక పక్క టాక్ కనబడుతుంది. మరో పక్క వైసీపీ అభ్యర్థి వంగా గీత కూడా ఇక్కడ స్థానికురాలు, ఇక్కడ ఆవిడ కూడా పరిచయం పరిచయం చెప్పి మరో పక్క టాక్ కనబడుతుంది. అంటే ఇవన్నీ ఢీకొట్టే విధంగా మీ గెలుపు దిశగా ఏ రకంగా ముందుకెళ్ళబోతున్నారు?
మా గెలుపు జగన్ గారి యొక్క ధైర్యం. మాకు ప్రజలు వెన్నంటి జగన్ గారి పట్ల ఉన్నారు. ఒకటి పార్టీ పట్ల, రెండు ఈ ప్రభుత్వం పట్ల, మూడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థిగా నా పట్ల కూడా ప్రజలందరికీ, నేను బయట వ్యక్తిని కాదు, వీడు ఆడబడుచుగా ఉన్నాను. గతంలో జిల్లా పరిషత్ చైర్మన్గా నేను ఈ నియోజకవర్గంతో అనుబంధం ఉంది. తర్వాత ఎంపీ రాజ్యసభగా కూడా ఈ నియోజకవర్గంతో అభివృద్ధిలో కానీ అన్నింటిలో కానీ నాకు బా భాగస్వామ్యం ఉంది. అలాగే డైరెక్ట్గా రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఎమ్మెల్యేగా అభిమానం ఉంది. తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా మరి ఎంపీగా నేను చేయడం జరిగింది. కాబట్టి ఈ అనుబంధంతో ప్రజలందరూ కూడా మాకు అందుబాటులో ఉండే వ్యక్తి, మాకు యాక్సెసిబిలిటీ ఎక్కువ ఇంపార్టెంట్ అందరికీ కూడా. ఎవరైనా కూడా వాళ్ళ సమస్య చెప్పుకోవాలంటే అంచెలంచెలుగా దాటి ఎవరినో చేరుకోవాలంటే ఇబ్బంది లేకుండా ఉండే విధంగా డైరెక్ట్గా మా దగ్గరకు వచ్చి చెప్పుకునే యాక్సెసిబిలిటీ ప్రజలకు ఉంది. అదే నమ్ముతున్నారు. జగన్ గారు మాకు అన్నీ చేస్తారు, వంగా గీతమ్మ గారు అన్నీ చేయిస్తారు, అది మా నమ్మకం అని చెప్పి ప్రజలు చెప్తున్నారు.
మేడం, ముఖ్యంగా చూసుకుంటే పిఠాపురం నియోజకవర్గం నుంచి మీరు వైసీపీ అభ్యర్థిగా ఉన్నారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన అభ్యర్థిగా మాకినేని శేష్ కుమార్ గారు ఉన్నారు. ప్రస్తుతం ఆవిడ మీ పార్టీలో జాయిన్ అయ్యారు, ప్రజలు మీ వెనక వెనకాల ఉన్నారు. అంటే ఆవిడ యొక్క సపోర్ట్ కానీ లేకపోతే వంగా గీత యొక్క ఫేస్ వాల్యూ కానీ ఇవన్నీ చూసుకుంటే మీ యొక్క మెజార్టీ ఏ రకంగా ఉండబోతుంది?
మా మెజార్టీ మా నాయకులు శేష్ కుమార్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు కానీ, తీస్తున్న ప్రభుత్వ తీరు కానీ వారు కూడా వారికి కూడా మరి వాటి పట్ల ఆకర్షితులై అదేవిధంగా ఈ పార్టీకి సేవ చేయాలని వారు కూడా సోదరి మన కూడా మా మా అందరితో కలిసి నడుస్తున్నారు. అదేవిధంగా స్థానికంగా ఉండే సంస్థాగత నిర్మాణం కానీ, పార్టీ నిర్మాణం కానీ, ఎంపీటీసీలు కానీ, ఇంకొక ఉన్న స్థానికంగా ఉండే నాయకులు కానీ అందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి తప్పకుండా ఇంతమంది ప్రజలు సపోర్ట్ చేస్తున్నారు, గవర్నమెంట్కి పాజిటివ్గా ఉంది, అందరూ కూడా చెప్తున్నారు. మేమంతా కూడా మా గెలుపు దిశగా మేము వెళ్తున్నాం. తప్పకుండా ఈ పిఠాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తప్పక గెలుస్తుంది, మంచి మెజార్టీతో గెలుస్తుంది.
మేడం, ప్రధానంగా చూసుకుంటే పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న మూడు మండలాలు అంటే ఏవైతే ఉప్పాడ కొత్తపల్లి కానీ, లేకపోతే గొల్లప్రోలు కానీ, లేకపోతే పిఠాపురం కానీ, అంటే పిఠాపురం ఆధ్యాత్మికంగా, అలాగే గొల్లప్రోలు సిల్క్ సిటీగా, ఒకవేళ ఉప్పాడ కొత్తపల్లి అక్కడ ఉన్న వారికి ఉపాధ్యక్షుగా ఇవన్నీ చేస్తానని చెప్పి ఓ పక్క జనసేన పవన్ కళ్యాణ్ అందరికీ భరోసా ఇస్తున్నారు. పిఠాపురం నియోజకవర్గంలో ఓ పక్క ఉప్పాడ కొత్తపల్లి సంబంధించి ఉప్పాడ కొత్తపల్లి ఏవైతే ఉందో అక్కడ జియో ట్యాగ్లు వేశారు, రోడ్లు పూర్తిగా ధ్వంసమైనవి, ఇవన్నీ కూడా నేను వస్తే పూర్తిగా మరమ్మతులు చేస్తానని చెప్పి వారు భరోసా ఇస్తున్నారు. మీ పార్టీ తరఫున గతంలో రెండు వేల పంతొమ్మిది పెండెం దొరబాబు గారు చేశారు, వారి యొక్క అభివృద్ధి వారు చేశారు. అయితే మీరు ఎమ్మెల్యేగా గెలుపొందితే ఖచ్చితంగా పిఠాపురం నియోజకవర్గం నేను అభివృద్ధి చేస్తానని చెప్పి మీరు భరోసా ఏమవబోతున్నారు?
ఇప్పుడు ప్రతిపక్షాల యొక్క చెప్పే మాటలు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు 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 జరిగే ఎన్నికలకు మాత్రమే వారు వచ్చి మేము ఇది చేస్తాం అది చేస్తామని ఈ ఏరియాకి సంబంధించిన సమస్యలు కానీ ఏమైతే ఉన్నాయో తెలుసుకుని చెప్తున్నారు. కానీ గత ఇరవై సంవత్సరాలుగా మేమందరూ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ ఈ ఈ నియోజకవర్గ అభివృద్ధితో మేము కలిసికట్టుగా ఉన్నాం. ఎందుకంటే కోస్తా తీర ప్రాంతం కోతకు గురవుతుంది, అది నిజమే. బట్ కోస్తా తీర ప్రాంతంలో ఉన్న మరి వలసపాకల దగ్గర, వాకలపూడి దగ్గర నుంచి దగ్గర దగ్గర మన అన్నవరం వరకు ఒక రోడ్డు నిర్మాణం చేయబోతుంది. దగ్గర దగ్గర వెయ్యి కోట్లతో ఆ రోడ్డు నిర్మాణం అవుతుంది. అంతేకాకుండా హార్బర్ నిర్మాణం అవుతుంది, ఎస్సీజెడ్ పోర్టు నిర్మాణం అవుతుంది, ఎస్ పీసీపీఆర్ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎస్సీజెడ్లో ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. మరి ఇవన్నీ అభివృద్ధి జరుగుతున్నాయి కదా. కోతకు గురవుతున్నది ఆల్రెడీ గతంలో ప్రభుత్వంలో చేయించడం జరిగింది, అది మళ్ళీ పోయడం జరిగింది. మళ్ళీ స్టేట్ గవర్నమెంట్లో పది కోట్లతో పెట్టాం, ఇంకొక ప్రాజెక్టు ఎన్ ఎన్విరాన్మెంట్లో ఇరవై కోట్లతో పెట్టాం. అలాగే ఎన్కోర్ ప్రాజెక్టు కింద కేంద్ర ప్రభుత్వం పిఎం గారు ఆఫీస్లో ఇప్పుడు పెండింగ్ ఉంది, అదొకటి పెట్టాం.
అంటే ఓవరాల్ చూసుకుంటే ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమం కానీ వారు చేసిన అభివృద్ధి కానీ దాన్ని చూసి ప్రజలు ఖచ్చితంగా పిఠాపురం నియోజకవర్గ ప్రజలు ఎవరైతే వారు ఖచ్చితంగా పట్టం కడతారు. అలాగే పిఠాపురం నియోజకవర్గ స్థానిక ప్రజలు నన్ను భారీ స్థాయిలో గెలిపించి నన్ను అసెంబ్లీ పంపిస్తారని చెప్పి ఎవరైతే పిఠాపురం నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి వంగ గీత ధీమా వ్యక్తం చేసే పరిస్థితి కనబడుతుంది. ఇదే కొన్ని తాజా పరిస్థితి.